Hi friends, welcome to Maanvi's Kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి పాలక్ ఎల్లుల్లి కారం కర్రీ చూపించబోతున్నాను. ఇది ఈ ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది అన్నం చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
ముందుగా ఇక్కడ వచ్చేసి నేను 2 పాలకూర కట్టలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 3 to 4 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత వీటిని వీలైనంత సన్నగా తరుక్కోవాలన్నమాట. పాలకూరలో వచ్చేసి మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకని ఒక 5 నిమిషాలు ఉప్పు నీళ్ళలో వదిలేయండి. ఆ తర్వాత 5 నిమిషాల తర్వాత శుభ్రంగా 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇలా ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తరుక్కున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి 4 ఉల్లిపాయలు అలాగే ఒక వెల్లుల్లి తీసుకొని రెబ్బలు పక్కన పెట్టుకుందాం. వీటిని ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకుందాం. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిగిలిన ఉల్లిపాయలు మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి ఒక వెల్లుల్లి తీసుకున్నాం, ఆ రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 2 స్పూన్లు కారం, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుందాం. దీనికి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక అందులోకి పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఉద్దిపప్పు వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు అందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి 2, అలాగే కరివేపాకు వేసుకుందాం. చూడండి, కరివేపాకు డ్యాన్స్ వేస్తుంది చిటపట చిటపట అని. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లికారాన్ని వేసుకుందాం. ఇలా మొత్తం ఉల్లికారం మొత్తం వేసుకొని అంత నూనెలో కలిసేటట్టు కలుపుకోండి. ఈ ఉల్లికారం అనేది నూనెలో బాగా వేగాలన్నమాట. ఇది బాగా వేగితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టి నూనెలో బాగా వేగేదాకా వేయించుకోండి. చూడండి, నూనె పైకి తేలుతుంది, అంటే వేగిందనమాట ఉల్లికారం. ఇలా వేగిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు అందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న పాలకూరని వేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు. ఈ ఆకుకూరలోకి ఏ కూరలోకైనా పాలకూరలో కూడా ఉప్పు ఎక్కువ పట్టదండి. ముందుగా కొద్దిగా వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకుందాము. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోండి. చూడండి, అంతా కలిపేసరికి ఎంత అయిందో ఆకుకూర అనేది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇది కూడా బాగా వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఫైనల్గా మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అనేది చుట్టూరు పైకి లేస్తుంది, అంటే ఆకుకూర అనేది బాగా ఉడికిపోయిందనమాట. ఇంక అంతేనండి, మొత్తానికి ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని వేడి వేడి అన్నం చపాతీలోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.